ప్రపంచంలోని అతిపెద్ద, అత్యంత విజయవంతమైన టెక్ కంపెనీలలో ఒకదాని యొక్క CEO వరకు సత్య నాదెళ్ల యొక్క స్ఫూర్తిదాయకమైన కథ కృషి, పట్టుదల మరియు అంకిత భావానికి నిదర్శనం. ప్రస్తుత మైక్రోసాఫ్ట్ CEO Satya Nadella కృషి, అంకితభావం మరియు సానుకూల దృక్పథం గొప్ప విజయానికి దారితీస్తుంది అనడానికి ఒక ప్రధాన ఉదాహరణ. అతని నాయకత్వం సంస్థ యొక్క సంస్కృతి, ఆవిష్కరణ మరియు అభివృద్ధికి గణనీయమైన మార్పులను తీసుకువచ్చింది. ఈ ప్రేరణాత్మక కథనంలో మనం అతని కథను మొదటి నుంచి ముగింపు వరకు డైవ్ చేస్తాము. అలాగే అతని అద్భుతమైన ప్రయాణం నుంచి మనం నేర్చుకోగల పాఠాల కోసం అన్వేషిస్తాం. సత్య నాదెళ్ల పంతొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల అరవై ఏడున హైదరాబాద్ లో తెలుగు మాట్లాడే హిందూ కుటుంబంలో జన్మించారు. అతని తల్లి ప్రభావతి సంస్కృత ఉపన్యాసకులు, తండ్రి బుక్కాపురం నాదెండ్ల యుగంధర్ పంతొమ్మిది వందల అరవై రెండు బ్యాచ్ కు చెందిన ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారి. యుగంధర్ స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా బుక్కాపురం. యుగంధర్ తండ్రి ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలోని నాదెండ్ల గ్రామం నుంచి బుక్కాపురంకు వలస వచ్చాడు. తన ప్రారంభ జీవితం మరియు విద్యాభ్యాసం సమయంలో సత్య సాంకేతికపై అభిరుచిని పెంచుకున్నాడు. అది తర్వాత మైక్రోసాఫ్ట్లో అతని వృత్తిని నిర్వచిస్తుంది. అతను తన చదువును కొనసాగిస్తూనే ఒక అభిరుచిగా లెక్కలేనన్ని గంటలు కంప్యూటర్లతో గడిపాడు. నాదెండ్ల భారతదేశంలోని కర్ణాటకలోని మణిపాల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లో బ్యాచిలర్ డిగ్రీని పొందాడు. తర్వాత అతను యునైటెడ్ స్టేట్స్ కు వెళ్లి విస్కాన్సిన్ మిల్వాకీ విశ్వవిద్యాలయం నుంచి కంప్యూటర్ సైన్స్ లో మాస్టర్ డిగ్రీని మరియు చికాగో విశ్వవిద్యాలయం బూత్ స్కూల్ ఆఫ్ బిజినెస్ నుంచి ఎంబీఏ పొందాడు. తన ఎంబీఏ ప్రోగ్రాం ద్వారా సంపాదించిన వ్యాపారం చతురతతో తన సాంకేతిక నైపుణ్యాన్ని మిళితం చేయడం ద్వారా సత్య మైక్రోసాఫ్ట్ లోనే కాకుండా నేడు అన్ని పరిశ్రమల్లో అత్యంత గౌరవనీయమైన నాయకులలో ఒకరిగా మారారు. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం మరియు అభివృద్ధి చేయడం కోసం అతని అంకితభావం మీకు ఆశయం మరియు దృఢ సంకల్పం ఉన్నప్పుడు కష్టపడి పనిచేయడం ఎంతవరకు ఫలించగలదో చెప్పడానికి ఒక ఉదాహరణ. సత్య నాదెండ్ల విస్కాన్సిన్ మిల్వాకీ విశ్వవిద్యాలయం నుంచి మాస్టర్స్ డిగ్రీని పూర్తి చేసిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో మైక్రోసాఫ్ట్ లో తన ప్రయాణాన్ని ప్రారంభించారు. ప్రారంభంలో అతను విండోస్ ఎన్టీలో పనిచేశాడు మరియు ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ పేరుతో వెబ్ బ్రౌజర్ను అభివృద్ధి చేయడంలో సహాయం చేశాడు. పని పట్ల అతని అంకిత భావం మరియు సాంకేతికత పట్ల మక్కువ అతని ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షించింది మరియు అతను త్వరలోనే అత్యంత విలువైన ఉద్యోగులలో ఒకడు అయ్యాడు. క్లౌడ్ కంప్యూటింగ్ పై నాదెండ్ల అవగాహన కూడా అతని కెరియర్లో పురోగతిలో ముఖ్యమైన పాత్ర పోషించింది. వ్యాపారాలు ఎలా పనిచేస్తాయి మరియు మైక్రోసాఫ్ట్ యొక్క క్లౌడ్ ప్లాట్ఫామ్ను అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించడంతో పాటు వ్యాపారాలు విప్లవాత్మకంగా మారబోతున్నాయని అతను ముందుగానే గుర్తించాడు. నిజానికి నాదెండ్ల ఒకసారి మనం చేసే పనిలో క్లౌడ్ కంప్యూటింగ్ పెద్ద భాగం కానుంది అని చెప్పారు.
అది ఇప్పుడు నిజమైంది. అతను మైక్రోసాఫ్ట్లో ర్యాంకును పెంచుకున్నప్పుడు cloud and enterprise executive vice president కావడానికి ముందు Nadella Bing search engine division, సర్వర్లు మరియు టూల్స్ బిజినెస్ యూనిట్ వంటి వివిధ విభాగాల్లో అనేక నాయకత్వ పాత్రలను నిర్వహించారు. ఈ స్థానం అతనికి ఎస్క్యూఎల్ సర్వర్ మరియు సిస్టమ్ సెంటర్ వంటి ఎంటర్ప్రైజ్ స్థాయి ఉత్పత్తులతో విస్తృతమైన అనుభవాన్ని అందించింది. అంతేకాకుండా సత్య నాదెండ్ల సాంకేతికంగా మాత్రమే కాకుండా అద్భుతమైన నిర్వహణ నైపుణ్యాలను కలిగి ఉన్నారు. అతని పర్యవేక్షణలో మైక్రోసాఫ్ట్ ఎజైల్ డెవలప్మెంట్ మెథడాలజీలను అవలంబించింది. దీని ఫలితంగా మునుపెన్నడూ లేనంత వేగంగా ఉత్పత్తి విడుదల చేయబడింది. మైక్రోసాఫ్ట్లో సత్య నాదెండ్ల కెరియర్ పెద్ద జట్లను సమర్థవంతంగా నడిపించడానికి అవసరమైన క్లిష్టమైన సంస్థాగత నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటూ కొన్ని సంచలనాత్మక సాంకేతిక ప్రాజెక్టులలో పనిచేసిన అనుభవాన్ని పొందేందుకు దోహదపడింది. సత్య నాదెండ్ల ప్రతిభ, కృషి మైక్రోసాఫ్ట్ దృష్టికి వెళ్లలేదు. పంతొమ్మిది వందల తొంభై రెండులో అతను విండోస్ డెవలపర్ రిలేషన్స్ టీమ్కి ప్రోగ్రామ్ మేనేజర్గా పదోన్నతి పొందాడు. విండోస్ ఎన్టీ అభివృద్ధికి అతని సహకారం అతనిలో గొప్ప సామర్థ్యాన్ని చూసిన అతని సీనియర్ల దృష్టిని ఆకర్షించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో సత్య నాదెండ్ల కంపెనీ ఆన్లైన్ సేవల విభాగానికి పరిశోధన, అభివృద్ధి కోసం సీనియర్ ప్రెస్ ప్రెసిడెంట్గా మళ్లీ పదోన్నతి పొందారు. అతను మైక్రోసాఫ్ట్ యొక్క క్లౌడ్ కంప్యూటింగ్ సేవలను అభివృద్ధి చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషించాడు. ఇది చివరికి కంపెనీ యొక్క అత్యంత లాభదాయకమైన ఉత్పత్తులలో ఒకటిగా మారింది. నాదెండ్ల ప్రతి ప్రమోషన్తో తన నాయకత్వ నైపుణ్యాలను మరియు అతని ఉద్యోగం పట్ల అంకిత భావాన్ని హైలైట్ చేస్తూ కార్పొరేట్ నిచ్చెనలను అధిరోహించడం కొనసాగించాడు. రెండు వేల పదకొండులో అతను సర్వర్ అండ్ టూల్స్ బిజినెస్ ఎస్టీబీకి ప్రెసిడెంట్గా నియమితుడయ్యాడు. అక్కడ అతను ప్రపంచవ్యాప్తంగా వ్యాపారాల కోసం డేటా సెంటర్లను అమలు చేయడంలో సహాయపడే సాఫ్ట్వేర్ను రూపొందించే బాధ్యత బృందాలకు నాయకత్వం వహించాడు. సంవత్సరాల కృషి మరియు అంకితభావం తర్వాత సత్య నాదెండ్ల రెండు వేల పద్నాలుగులో మైక్రోసాఫ్ట్ సీఈఓగా నియమితులయ్యారు. ఈ నియామకం కంపెనీని నడిపించడం, ఆవిష్కరణలు చేయడం మరియు ఈనాటి స్థితికి మార్చడంలో అతని అద్భుతమైన సామర్థ్యం యొక్క ఫలితం. అతని నాయకత్వంలో కంపెనీ గణనీయమైన పరివర్తనకు గురైంది. క్లౌడ్ కంప్యూటింగ్ మరియు కృత్రిమ మేధస్సుపై దృష్టి సారించింది. నాదెండ్ల దార్శనికత మైక్రోసాఫ్ట్ ప్రపంచంలోని అత్యంత విలువైన కంపెనీలలో ఒకటిగా మారడానికి దోహదపడింది. కంపెనీ వ్యవస్థాపక సంస్కృతికి బయటి వ్యక్తి అయినప్పటికీ నాదెండ్ల మైక్రోసాఫ్ట్లో త్వరగా గౌరవనీయమైన వ్యక్తిగా మారారు. సీఈఓ కావడానికి ముందు అతని పదవీ కాలంలో ఒక గుర్తించదగిన విజయం మైక్రోసాఫ్ట్ అజూర్ కోసం క్లౌడ్ ఆధారిత సాంకేతికతను రూపొందించడంలో గణనీయంగా దోహదపడింది.
అతని వినూత్న విధానం మైక్రోసాఫ్ట్ను దాని సంప్రదాయ హార్డ్వేర్ సెంట్రిక్ మూలాల నుంచి దూరం చేసింది. బదులుగా అతను వారిని సాఫ్ట్వేర్ సేవల అభివృద్ధి వైపు నెట్టాడు. రెండు వేల పదకొండులో మైక్రోసాఫ్ట్లో క్లౌడ్ సర్వీసెస్ విభాగానికి వైస్ ప్రెసిడెంట్గా పదోన్నతి కల్పించినప్పుడు బోర్డు ఈ సహకారాలను గుర్తించింది. అనేక ఖండాలలో పెద్ద సంస్థలను నిర్వహించే అనుభవాన్ని పొందడంలో ఈ పాత్ర అతనికి సహాయపడింది. అనేక విభిన్న బృందాలు ఒక ఉమ్మడి లక్ష్యం కోసం పనిచేస్తున్నాయి. అతని నిర్వహణ శైలి ప్రతి ఒక్కరూ సమర్థవంతంగా కలిసి పనిచేయడానికి ప్రతి వ్యక్తికి స్పష్టమైన లక్ష్యాలు ఉన్నాయని నిర్ధారిస్తూ ఉద్యోగుల మధ్య టీం కృషి మరియు సహకారానికి ప్రాధాన్యతనిస్తుంది. నిరాడంబరమైన ప్రారంభం నుంచి అటువంటి ఎత్తులకు చేరుకునే వరకు నాదెండ్ల ప్రయాణం సంకల్పం, దృక్పథం, ఆవిష్కరణ మరియు పట్టుదల ద్వారా ఏమి సాధించవచ్చో చూపిస్తుంది. ప్రపంచ వేదికపై తమదైన ముద్ర వేయాలని చూస్తున్న ఏ విజయవంతమైన నాయకుడు లేదా వ్యవస్థాపకుడికి అవసరమైన లక్షణాలు ఇవే అని చెప్పవచ్చు. సత్య నాదెండ్ల విజయగాథను అతని ఆకట్టుకునే కెరియర్ పదం మాత్రమే కాకుండా దాతృత్వం మరియు కుటుంబం పట్ల అతని అంచెలంచెలమైన అంకితభావం ద్వారా కూడా నిర్వచించబడింది. మైక్రోసాఫ్ట్ యొక్క సీఈఓగా అతని డిమాండ్ ఉన్న స్థానం ఉన్నప్పటికీ అతను ఎల్లప్పుడూ సమాజానికి తిరిగి ఇవ్వడానికే సమయాన్ని వెతుకుతాడు. నాదెండ్ల మరియు అతని భార్య అనుపమ విద్య, ఆరోగ్య సంరక్షణ మరియు వైకల్యాలున్న వ్యక్తులకు అవసరాలకి సంబంధించిన అనేక స్వచ్ఛంద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొన్నారు. ఈ సమస్యలపై పనిచేసే లాభాపేక్ష లేని సంస్థలకు నిధులు అందించే ఫౌండేషన్కు కూడా వారు ఏర్పాటు చేశారు. వారి స్వచ్ఛంద సేవతో పాటు నాదెండ్ల కుటుంబం ఈ రోజు అతను ఎవరో రూపొందించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. వినయపూర్వకమైన ప్రారంభం నుంచి మైక్రోసాఫ్ట్ సీఈఓ వరకు సత్య నాదెండ్ల ప్రయాణంలో మనం నేర్చుకోవలసిన అనేక విలువైన పాఠాలు ఉన్నాయి. సత్య తన జీవితంలో అనుసరించే ముఖ్యమైన సూత్రాలలో ఒకటి తాదాత్మ్యం. అతను ప్రజల అవసరాలను అర్థం చేసుకోవడం మరియు వారి సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేయడంలో నమ్మకం కలిగి ఉంటాడు. అది చివరికి విజయానికి దారితీస్తుంది. సత్య విజయగాథలో మరో కీలకమైన అంశం హార్డ్ వర్క్ మరియు నిరంతర అభ్యాసం. మైక్రోసాఫ్ట్లో తన ప్రారంభ రోజుల నుంచి అతను ఎల్లప్పుడూ కొత్త విషయాలను నేర్చుకోవడానికి మరియు నిరంతరం తనను తాను మెరుగుపరుచుకోవడానికి ఆసక్తిని కలిగి ఉన్నాడు. ఈ వైఖరి అతను కంపెనీలో ఎదగడానికి మరియు కెరియర్ నిచ్చెనను అధిరోహించడానికి సహాయపడింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో నాదెండ్ల తన తండ్రి ఐఏఎస్ బ్యాచ్మేట్ కుమార్తె అయిన అనుపమను వివాహం చేసుకున్నాడు. నాదెండ్ల మరియు అనుపమ ఇద్దరు తల్లిదండ్రుల నుంచి ఒక్కరే సంతానం. ఆమె మణిపాల్లో ఆర్కిటెక్చర్ ఫ్యాకల్టీలో బీఆర్క్ చదువుతూ అతని జూనియర్. ఈ జంటకు ముగ్గురు పిల్లలు, ఒక కుమారుడు మరియు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. క్లైడ్ హిల్ మరియు బెల్లేవ్ వాషింగ్టన్ లో నివసిస్తున్నారు. అతని కుమారుడు జైన్ మస్తిష్క పక్షవాతంతో చట్టబద్ధంగా అంధుడైన క్వాడ్రిప్లజిక్. జైన్ ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో మరణించాడు.
నాదెండ్ల ప్రకారం ప్రత్యేక అవసరాలు ఉన్న బిడ్డకు తండ్రి కావడం అతని జీవితంలో ఒక మలుపు. వ్యక్తిగతంగా, ఉద్యోగపరంగా ఈ స్థాయిలో ఉండడం వెనుక నా తల్లిదండ్రులు ఉన్నారు. మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి, ఆర్థికవేత్త. మా అమ్మ సంస్కృతం ప్రొఫెసర్గా పనిచేసేవారు. వారు ఇరువురు వేరువేరు ధృవాలుగా చెప్పాలి. ఏ విషయంలోనూ ఏకాభిప్రాయం ఉండేది కాదు. అయినా నా విషయంలో మాత్రం ఇరువురు ఒకే మాటపై నిలబడేవారు. నాకు నచ్చినట్లుగా ఉండేందుకు ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. నాలో ఆత్మవిశ్వాసం కలిగించేందుకు ఎంతో కృషి చేశారు. చిన్న వయసులో నా ధ్యాసంతా క్రికెట్ పైనే ఉండేది. చదువులో పెద్దగా రాణించేవాణ్ణి కాదు. భారత్లో మధ్యతరగతి కుటుంబంలో పెరగడం సవాల్తో కూడుకున్న విషయం అని పేర్కొన్నారు సత్య నాదెండ్ల. తొలిసారి కంప్యూటర్ వినియోగించిన సందర్భం తనకు ఇప్పటికీ గుర్తుందని అన్నారు నాదెండ్ల. ఆ సమయంలోనే అమెరికా టెక్నాలజీ తనను కట్టిపడేసిందని, దానిని ఉపయోగించే కొద్దీ తనను ఆకర్షించిందని అన్నారు. నాదెండ్ల అమెరికన్ మరియు భారతీయ కవిత్వంపై ఆసక్తి గల పాఠకుడు. అలాగే అతని పాఠశాల జట్టులో ఆడిన క్రికెట్ను తన నాయకత్వ నైపుణ్యాలను మెరుగుపరిచినందుకు ఇప్పటికీ ఆ ఆటను కీర్తిస్తూ ఉంటాడు. సత్య నాదెండ్ల ప్రయాణం నుంచి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా తనకు తానుగా స్వీకరించడం, వ్యూహాత్మక మార్పులు చేస్తున్నప్పుడు గ్రాంటెడ్ గా ఉండగల అతని సామర్థ్యం అతని వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాన్ని రూపొందించడంలో కీలకమైనది. నాదెండ్ల విజయం ఆయన కృషి, సంకల్పం, వినూత్న ఆలోచనలకు నిదర్శనం. నిరాడంబరమైన ప్రారంభం నుంచి వచ్చినప్పటికీ అతను ప్రపంచంలోని అతిపెద్ద మరియు అత్యంత విజయవంతమైన సాంకేతిక సంస్థల్లో ఒకటిగా అగ్రస్థానానికి చేరుకున్నాడు. ఎక్కడి నుంచి వచ్చినా కెరియర్లో గొప్ప విజయాన్ని సాధించాలని కలలు కనే వారికి అతని కథ ఒక ప్రేరణ. భారతదేశంలో పెరుగుతున్న ఒక చిన్న పిల్లాడి నుంచి ప్రపంచంలోని అతిపెద్ద టెక్నాలజీ కంపెనీలలో ఒకదాని యొక్క సీఈఓ వరకు సత్య నాదెండ్ల ప్రయాణం స్ఫూర్తిదాయకం కాదు. అతని సంకల్పం, పట్టుదల మరియు నేర్చుకోవాలనుకునే అభిరుచి అతని కెరియర్ మొత్తంలో అతని విజయంలో కీలక పాత్ర పోషించాయి. నాదెండ్ల నాయకత్వ శైలి కస్టమర్ కేంద్రీకృతమైనదిగా వర్ణించబడింది. అతను మైక్రోసాఫ్ట్ కు కొత్త జీవితాన్ని అందించాడు మరియు ఆవిష్కరణ, సహకారం, స్థిరత్వం మరియు సామాజిక బాధ్యతపై కొత్త దృష్టిని తీసుకువచ్చాడు. మనం ఎక్కడి నుంచి వచ్చినా లేదా మన నేపథ్యం ఏమైనప్పటికీ కష్టపడి అంకిత భావంతో మరియు నేర్చుకోవాలి అనే అసంతృప్త కోరికతో ఏదైనా సాధ్యమేనని అతని కథ మనకు బోధిస్తుంది. నిజమైన విజయం వ్యక్తిగత విజయంతో మాత్రమే కాకుండా దాతృత్వం ద్వారా సమాజానికి తిరిగి ఇవ్వడం ద్వారా వస్తుందని కూడా ఇది మనకు గుర్తొస్తుంది. నాదెండ్ల తన జీవితాన్ని మైక్రోసాఫ్ట్ లో తన కెరియర్ను మరియు సాంకేతికత భవిష్యత్తును ఎలా రూపొందిస్తుందని అతను విశ్వసించే హిట్ రిఫ్రెష్ అనే పుస్తకాన్ని రచించాడు. పుస్తకం ద్వారా వచ్చే లాభాలను మైక్రోసాఫ్ట్ ఫిలాంథ్రోపిస్ట్స్ కు మరియు దాని ద్వారా లాభాపేక్ష లేని సంస్థలకు అందజేస్తామని ఆయన ప్రకటించారు. సత్య నాదెండ్ల కెరియర్ గురించి ఎవరైనా సలహా అడిగినప్పుడు మీరు బాగా పనిచేసేందుకు మరో ఉద్యోగం కోసం ఎదురు చూడొద్దని చెబుతున్నారు. తాను సీఈఓ అయ్యే ముందు రోజు వరకు తనకు అలాంటి ఆలోచనే లేదని అన్నారు. సత్య నాదెండ్ల మైక్రోసాఫ్ట్ సీఈఓ బాధ్యతలపై మాట్లాడుతూ నాయకత్వం అనేది విశేషాధికారమో ప్రత్యేకమైన సౌకర్యమో కాదని స్పష్టం చేశారు. సమస్యలకు సరైన పరిష్కారం కనుగొన్నప్పుడు మాత్రమే నాయకత్వం వహించేందుకు అర్హులమని భావించాలని అన్నారు. అనువైన పరిస్థితుల కోసం ఎదురు చూడకుండా ఉన్న పరిస్థితులనే తమ అనుకూలంగా మార్చుకునే నాయకుడు తమ బృందాన్ని విజయం దిశగా నడిపిస్తాడని పేర్కొన్నారు. మన లక్ష్యాలు మరియు ఆకాంక్షలను సాధించే దిశగా మనం మన స్వంత మార్గాల్లో కొనసాగుతున్నప్పుడు సత్య నాదెళ్ల కథ ప్రేరణ మరియు ప్రేరణ యొక్క మూలంగా ఉపయోగపడుతుంది. సో తెలుసుకున్నారు కదా సత్య నాదెళ్ల గురించి. ఇంకా ఎవరి గురించి అయినా తెలుసుకోవాలంటే కమెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియచేయండి. Thanks for watching.